ఇక ఆటో డ్రైవర్ల సమస్యలపై బీఆర్ఎస్ నిరసన తెలిపింది. ఆటో డ్రైవర్ల వేషధారణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. నిన్న నల్ల చుక్కలతో సభకు వచ్చి నిరసన తెలిపిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేడు ఆటోలో వచ్చి నిరసన తెలిపారు. ఆటో డ్రైవర్ల సమస్యల్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కేటీఆర్ మండిపడ్డారు.
హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే 8 రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ఆటో డ్రైవర్ల కుటుంబాల పక్షాన మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఒకటి. ఏ మాట అయితే మీరు ఇచ్చారో, ఏ హామీలు అయితే మీరు ఇచ్చారో, వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ప్రతి కుటుంబానికి 12,000 రూపాయలు ఇస్తామని, ఇన్సూరెన్స్ పెంచుతామని, లోన్ల సౌకర్యము పెంచుతామని రకరకాల హామీలు ఏవైతే ఇచ్చి ఓట్లు వేయించుకున్నారో ఆ హామీలు నిలబెట్టండి. 93 మంది ఆత్మహత్యలు చేసుకున్న ఆటో అన్నలు తమ్ముల కుటుంబాలకు న్యాయం చేయండి. 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అయ్యండి. దాంతోపాటు మరొక ప్రాణం పోకుండా వెంటనే విశ్వాసాన్ని నింపే విధంగా చర్యలు ప్రారంభించాలి. లేకపోతే ప్రభుత్వాన్ని వదిలిపెట్టం. వాయిదా తీర్మానం.